హాయ్ అండి, ఈరోజైతే ఈ వీడియోలో ఇది పఫ్ స్లీవ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, కటింగ్ ఎలా చేయాలైతే మీకు క్లియర్గా ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇదిగోండి, ఇదైతే లైనింగ్ తీసుకున్నాను, కానీ ఇది ఇదండి బ్లౌజ్ పీస్ అయితే ఇది సిల్క్ టిష్యూ క్లాత్ నేను చూపించాను కదా అది. ఇదైతే ఈ లైనింగ్ని వైట్ కలర్ వైలెట్ కలర్ తీసుకున్నాను కదా, ఇది ఎందుకంటే దీని మీద వైట్ మీద కనిపించట్లేదు కదా ఈ కలరు, కాబట్టి దీన్ని వేస్తున్నానండి. ఇది చూపించడం కోసం ఓన్లీ మార్కింగ్ వరకే చూపిస్తాను, కటింగ్ చేయను. ఇది నా దగ్గర క్లాతే, వేస్ట్ క్లాతే. ఇది బ్లౌజ్ పీస్ ఇదిగోండి పాడైంది వరదల్లో. ఈ లైనింగ్ మీద మీకు మార్కింగ్ చేసి చూపిస్తాను. ఇలా మనం లైనింగ్ని వేసుకొని హ్యాండ్స్ కోసం ఇలా ఫోల్డ్ చేసుకుంటాం కదా, ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా అయితే ఖర్చు స్టిచ్చింగ్కి ఖర్చు ముక్కలు అటాచ్ చేయాలి. అలా లేకుండా మీకు ఇలా రెండు ఫోల్డింగ్ మీద చూపిస్తున్నానండి. మనకి ఇలా పఫ్ స్లీవ్స్ పెట్టుకున్నప్పుడు ఈ బుట్ట చేతులకి అయితే లైనింగ్ని ఎక్కువ తీసుకొని ఇట్లాగే వేసుకోండి. ముక్క అటాచ్ చేయటం వల్ల కొంచెం మనకి లెన్ మెజర్మెంట్స్ అనేవి కొంచెం తేడా రావచ్చు, కాబట్టి ఇలా ఎక్కువే తీసుకొని మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోండి. ఇదిగోండి, ఫస్ట్ ఇలా కింద అడ్జస్ట్ అనేది కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని కట్ చేసుకోండి. నాకు ఇది కరెక్ట్గా అయితే ఉంది కదా, నేనైతే స్టిచ్చింగ్ కోసం పావు ఇంచు మార్క్ చేశాను. తర్వాత మళ్ళీ దీనికి ఎక్స్ట్రా వన్ ఇంచు తీసుకోవాలి. ఇక్కడ బుట్ట చేతికి వచ్చేసి కింద పైకి నిలబడినట్టుగా కొంచెం వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా కావాలి ఈ మోడల్కి అయితే, ఓకేనా. ఇలా వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఖర్చు కోసం కూడా మార్కింగ్ చేసుకోవాలి, ఓకేనండి. ఇప్పుడు బ్లౌజ్కి ఎంత హైట్ పెట్టుకుంటారో మీరు అంత హైటు తీసుకోండి. దీనికి మరీ ఎక్కువైతే బాగోదండి, ఓన్లీ ఫైవ్ సిక్స్. ఇది నేను ఖర్చుతో కలుపుకుని సిక్స్ సిక్స్ ఆరున్నర అయితే తీసుకుంటున్నాను, సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్, ఓకేనా. నేను ఇదిగోండి ఇలా సిక్స్ ఇంచెస్ మార్క్ చేశాను. తర్వాత మళ్ళీ ఒక పావు ఇంచు ఎక్కువ తీసుకుంటున్నాను, అంటే ఆరు పావు పెట్టాను హ్యాండ్స్ పొడవు వచ్చేసి. ఇలా వన్ ఇంచ్ ఎక్స్ట్రాతో కలుపుకుంటే ఏడు పావు అయితే వస్తుంది, ఏడు వస్తుందండి, సెవెన్ ఇంచెస్. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలి. ఇలా ఇక్కడ ఒక లైన్ వేసుకోండి, ఎందుకంటే మనకి ఇక్కడ నుంచి మనం హ్యాండ్ లూజ్ అనేది కరువు అనేది తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ లైన్ దగ్గర నుంచి మనకి ఇది సంబంధం లేదు. తర్వాత మనం ఇది కుచ్చు కోసం తీసుకున్నాము ఫైవ్ ఇంచెస్. ఇక్కడ నుంచి మనం హ్యాండ్ లూజ్ తీసుకోవాలి. ఇది ఆర్మ్ లూజ్ వచ్చేసి పదమూడు ఇంచులు. ఈ పదమూడు ఇంచులకి ఇది రౌండ్గా మొత్తం ఫుల్ లెంత్ వచ్చేసి పదమూడు ఇంచులు. అందులో మనం సగం తీసుకోవాలి. సగం వచ్చేసి ఆరున్నర, ఆరున్నరకి ఇక్కడి నుంచి చంక డౌను మూడు పావు తీసుకోవాలి. మూడు మీద రెండు గీతలు తీసుకున్నానండి. ఇలా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇదిగోండి ఇట్లా మూడు మీద రెండు గీతలు అయితే ఇక్కడికి మార్క్ చేశాను. ఇప్పుడు ఈ ఆరున్నరని ఈ లైన్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలా పెట్టేసుకోవాలి.
ఆర్మ్ లూజ్ని. ఓకేనా? ఇక్కడ నుంచి ఎక్స్ట్రా మళ్ళీ టూ ఇంచెస్ తీసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని హ్యాండ్ లూజ్ కోసం ఎంత లూజ్ ఉంటుంది అంత లూజు ఇక్కడ పెట్టేసుకోండి. నేనైతే దీనికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను. అంటే హ్యాండ్ లూజు తొమ్మిది ఇంచులు వస్తుంది. ఇలా ఇక్కడ నుంచి ఈ ఆర్మ్ లూజ్కి హ్యాండ్ లూజ్కి లైన్ డ్రా చేసుకొని ఖర్చు కోసం టూ ఇంచెస్ మళ్ళీ ఇలా లైన్ డ్రా చేసేసుకోండి. ఇక్కడికి కట్ చేసుకుంటాం మనం. ఓకేనా? ఇప్పుడు దీన్ని కరువు మార్కింగ్ చేసుకోవాలి. ఈ కరువు మార్కింగ్ కోసం ఇక్కడి నుంచి ఇక్కడికి వన్ ఇంచు మార్క్ చేసుకోండి. ఇది కరువు మార్కింగ్ రాని వారి కోసం అయితే ఇలా చెప్తున్నానండి, లేకపోతే మనం ఈజీగా మార్క్ చేసుకోవచ్చు. మీరు కొంచెం అలా ట్రైన్ తీసుకుంటే కనుక ప్రాక్టీస్ చేస్తే ఈజీగా కరువు మార్కింగ్ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలా కరువు స్కేల్ తీసుకొని ఇలా ఇక్కడి నుంచి ఇక్కడికి మార్క్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఈ లైను అట్లా ఇక్కడ మనకి ఇక్కడ కరువు రావాలి, ఇలా వదిలేయకూడదు. కరువు కోసం నేను పైన ఆ లైన్ మీద నుంచి ఈ లైన్ మీదకి ఇలా రౌండ్గా మార్క్ చేశాను చూడండి. దగ్గరగా చూపిస్తాను మీకు. ఇలా ఈ ఇక్కడ ఎండింగ్లా కాకుండా ఇదిగోండి షేప్లా రావాలి, రౌండ్ షేప్ అనేది రావాలి. ఓకేనా? ఇట్లా ఈ విధంగా మనం హ్యాండ్స్ మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇది హ్యాండ్స్ మనకి, ఇది హ్యాండ్స్ బ్లౌజ్కి, ఇది వచ్చేసి బుట్ట కోసం కుచ్చు కోసం కుచ్చులు పెట్టుకోవాలి. ఓకేనా? ఈ విధంగా దీన్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఫోల్డింగ్ ఓపెన్ చేసేసి వన్ సైడు మనకి కరువు కావాలంటే హ్యాండ్ లోతు అంటే ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకుంటాం కదా, అది కావాలంటే తీసుకోండి, లేకపోయినా పర్వాలేదు. దీనికి బుట్ట చేతులకి తీసుకోకపోయినా కూడా ప్రాబ్లం ఏమీ ఉండదు. ఓకేనా? అది మీ చాయిస్. ఇక్కడ ఇదిగోండి, నేను మెయిన్ ఫ్యాబ్రిక్ అసలు బ్లౌజ్కి కట్ చేసేది ఇది, స్టిచ్చింగ్ చేసేది ఇది. ఇది చూపించాలంటే నాకు టేబుల్ మీద మీకు కనిపించదని చెప్పి నేను ఆ క్లాత్ వేసుకున్నాను, వేసి కట్ చేశాను. ఓకేనా? ఇది దీనికైతే ఇదిగోండి, ఇది లైనింగ్ సిల్క్ క్లాత్ ఇచ్చారు. అది జరిగిపోతుంది కదా చెప్పడానికి అని చెప్పి నేను దాని మీద కట్ చే కటింగ్ చేయకుండా మీకు నేను వేరే లైనింగ్ కట్ చేశాను. ఇప్పుడు దీన్ని స్టిచ్చింగ్ చూపిస్తాను. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది సిల్క్ క్లాత్. ఈ రెండు మనం ఇలా స్టిచ్ చేసుకొని తిప్పేసుకోవాలి. ఇక్కడ దీనికి క్లాత్ సరిపోలేదు. ఇక్కడ ఈ మెయిన్ ఫ్యాబ్రిక్కి మళ్ళీ క్లాత్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ని వేసేసి ఇది ఎంత అయితే కావాలో అంత పెట్టేసి ఇలా కట్ చేసేసుకోవాలి. కట్ చేస్తున్నానండి. దీనికి ఈ ఇది లెహంగా సెట్కి ఇచ్చిన బ్లౌజు, లెహంగా మీద బ్లౌజ్ అనమాట, టిష్యూ క్లాత్. ఇదిగోండి, ఇది ఇలా టిష్యూ కూడా కాదనుకుంటా, షిమ్మర్లా ఉంది, షైనింగ్ ఉంది, ఇలా బాగా పల్చగా ఉంది. ఇది ఈ టూ హ్యాండ్స్ అయితే దీన్ని ఇలా కట్ చేసాను టూ హ్యాండ్స్ కింద, అంటే టూ పీసెస్ ఇచ్చారు. ఇది సేమ్ ఇదే, అంటే బ్లౌజ్కి ఏమో వర్క్ ఇచ్చారు, అది కూడా మీకు వీడియో పెడతాను. అది వర్క్ అంటే సరిపోకుండా ఇచ్చారు, దాన్ని ఎలా స్టిచ్ చేయాలనేది అయితే మీకు వీడియో పెడతానండి. కామెంట్ చేయండి కావాలి అంటే కనుక. ఓకేనా? ఇలా మనం దీన్ని దీనికి ఈ ఇలా క్లాత్ అయితే అటాచ్ చేయాలి, ముక్కలు వేసుకోవాలి, అటాచ్ చేయాలన్నమాట. ఎందుకంటే సరిపోవట్లేదు కాబట్టి. ఇది నార్మల్ హ్యాండ్స్ అయితే సరిపోయి ఉండేది, దీనికి ఇది పఫ్ స్లీవ్స్ కాబట్టి సరిపోలేదు. ఇలా రెండు అటాచ్ చేసిన తర్వాత, టూ సైడ్స్ అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని దీని మీద పెట్టేసి ఈ రెండు కలిపి స్టిచ్ వేసుకోవాలి. అర్థమవుతుంది కదండి మీకు? ఇది చాలా సింపుల్గా కొత్తగా నేర్చుకునే వారికి ఇలాంటి టిప్స్ ఉపయోగపడతాయని చెప్పి నేనైతే ఇది క్లియర్గా అన్నీ వివరంగా ఈ ఈ క్లాత్నే పెడుతున్నాను. లేదంటే క్లాత్ ఎక్కువ తీసుకొని కూడా స్టిచ్ చేసి చూపించవచ్చు. అవి అట్లా ఏమవుతుందంటే ఈజీగా ఉంటుంది, మీకు అర్థం కాకపోవచ్చు కదా. కొన్ని కొన్ని మనకి కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ పీస్నే అడ్జస్ట్ చేసి స్టిచ్చింగ్ చేయాలి కదా. కాబట్టి నేనేం చేస్తున్నానంటే మీకు అవే చూపిస్తున్నాను. ఇది ఇలా అటాచ్ చేసుకొని సైడ్ జాయింట్స్ వేసిన తర్వాత మనం లైనింగ్ని అటాచ్ చేసి దీన్ని రివర్స్లో వేసుకొని పైన మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. నేను చూపిస్తున్నా చూడండి, ఆ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా చూడండి, చివరికి వేసుకోండి, నీట్గా ఉంటుంది. కొంచెం యువతలకి వేసుకోకూడదు, చివరికి రెండు కలిపి సమానంగా లైనింగ్ పై కనపడకూడదు. లైనింగ్ పై కనపడకుండా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇది లైనింగ్ని మనం ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని రెండు కలిపి పైన ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా అటాచ్ చేసిన తర్వాత పైన ఖర్చు అంతా కట్ చేసేసుకోవాలి. వేస్ట్ క్లాత్ అనమాట. ఈ మిగిలింది ఖర్చు అంటారు, దీన్ని అంతా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి, ఇది ఇలా అయితే రెడీ అయిన తర్వాత మిడిల్లో కత్తిరితో కటింగ్స్ పెట్టేసుకోండి. ఇలా రెండు టూ హ్యాండ్స్ రెడీ చేసుకోవాలి. టూ హ్యాండ్స్ రెడీ చేసిన తర్వాత ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ ఫైవ్ ఇంచెస్కి మనం మార్కింగ్ చేసాం కదా, దానికైతే కటింగ్ లేదు. అక్కడ నేను కటింగ్ మీకు కనిపించట్లేదు, ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇలా ఫైవ్ ఇంచెస్కి మనం మార్కింగ్ చేసుకొని ఇక్కడ కత్తిరితో కటింగ్స్ పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా అయితే కట్ చేసిన తర్వాత ఈ రెండు సమానంగా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ కత్తిరితో కటింగ్స్ పెట్టాం కదా, ఆ కటింగ్స్ దగ్గర నుంచి ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఒక half inch half inch fold చేసుకుంటూ ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇటువైపు మళ్ళీ ఘాటు దగ్గరికి ఈ విధంగా చూడండి, అక్కడికి ఎండ్ చేసాను. ఎక్స్ట్రా మనం కావాలి అంటే కనుక క్లాత్ ఉంటే తర్వాత మనం లాస్ట్లో ఈ బ్లౌజ్కి అటాచ్ చేసేటప్పుడు మళ్ళీ స్టిచ్ ఫ్రిల్స్ అయితే పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ టూ ఇంచెస్ ఖర్చు కోసం పెట్టాం కదా, అక్కడి నుంచి మళ్ళీ ఫోర్ ఇంచెస్ హ్యాండ్ లూజు ఎంతైతే మార్కింగ్ చేసుకున్నామో అంతా ఇక్కడ తీసుకోండి. హ్యాండ్ లూజు ఫోర్ అయితే four inches, four and half అయితే ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్. ఇలా ఇక్కడ మార్కర్తో మార్క్ చేసుకుని మనం ఇక్కడ నుంచి మళ్ళీ ఫ్రిల్స్ పెట్టుకోవాలి. వన్ ఇంచు పైకి మార్క్ చేసుకొని ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడికి వన్ ఇంచు దగ్గరికి ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అక్కడ అలా మార్కింగ్ చేసి అక్కడి నుంచి చూసుకోవాలి. మనం కరెక్ట్గా వన్ ఇంచు ఉందో లేదో మొత్తం అన్నీ ఫ్రిల్స్ పెట్టుకుంటూ చెక్ చేసుకుంటూ మీరు ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోండి. ఇలా ఈ విధంగా ఫస్ట్ ఏ ఎంత అయితే ఫ్రిల్ ఫోల్డ్ చేసుకుంటామో అంత చివరి వరకు అదే లెంత్ అయితే పెట్టేసి ఇలా స్టిచ్ వేసుకోవాలి. పైన మళ్ళీ డబల్ స్టిచ్ వేస్తున్నానండి. అంటే దీనికి లేసు వేద్దామా లేదా అని చెప్పి నేను అనుకున్నాను, మానేద్దాం అనుకున్నాను లేస్ లేకుండా, సేమ్ కలరు లేసు లేదని చెప్పి. ఇది మీరు ఇలా కావాలి అంటే ఇలా వేసుకోండి, లేదంటే లేస్ వేసుకోండి, బాగుంటుంది. నాకైతే లేసు తర్వాత తీసుకు దొరికింది, లేసే వేసాను. చూడండి చక్కగా ఎంత బాగా వచ్చింది కదా ఫ్రిల్స్. ఈ విధంగా ఇలా ఫ్రిల్స్ అయితే పెట్టేసిన తర్వాత మనం బ్లౌజ్కి అటాచ్ చేయాలి కదా. ఇదిగోండి ఇలా మనం బాడీని బా two front part back part రెండు అటాచ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి స్టార్ట్ చేసేసుకోవచ్చు. దీనికి మనం కరెక్ట్గా కటింగ్ చేసేసాం కాబట్టి దీనికి స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేశాను, ఎందుకంటే ఎక్స్ట్రా వస్తుంది. ఎందుకంటే ఫ్రిల్స్ పెట్టిన తర్వాత మనకి కొంచెం అటు ఇటుగా అడ్జస్ట్ అనేది మిగులుతుంది క్లాత్. కాబట్టి నేను ఈ విధంగా చూడండి నేను చూపిస్తున్న విధంగా ఒక్క ఫ్రిల్కి, చిన్న ఫ్రిల్కి అయితే కొద్దిగా ఒక పావించు మిగిలింది, దాన్ని మళ్ళీ ఇంకో కుచ్చు పెట్టేసేసి ఇలా స్టిచ్ వేసేస్తున్నాను చూడండి. ఇటువైపు అటువైపు కూడా సేమ్ అంతే. మిడిల్లో మాత్రం మనం కత్తిరితో కటింగ్ పెట్టేసి కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేలాగా షోల్డర్ మీదకి పెట్టేసేయాలి. ఈ విధంగా స్టిచ్ వేయాలి. ఓకేనా? చూడండి అర్థమైంది కదా. ఇదిగోండి ఇక్కడ ఈ రెండు కలిపి కత్తిరితో కటింగ్స్ పెట్టేసేసి కరెక్ట్గా ఆ షోల్డర్ మీదకి వచ్చేలాగా వే పెట్టేసి స్టిచ్ వేసుకోవాలి. మిగిలిన క్లాత్ని ఫ్రిల్స్ పెట్టేసుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. డబల్ స్టిచ్ అయితే వేసేసాను కదా. ఇప్పుడు సైడ్ జాయింట్స్ వేసిన తర్వాత మీకు ఫైనల్గా చూపిస్తాను. టూ హ్యాండ్స్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు సైడ్ జాయింట్లు వేసుకోవాలి. మీకు ఇది చూపిస్తాను హ్యాండ్ లూజ్ ఎలా పెట్టుకోవాలో. ఇదిగోండి ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోర్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇది కస్టమర్ నాకు మెజర్మెంట్స్ ఇవ్వలేదు, అందుకనే మీకు కటింగ్లో ఫోర్ అండ్ హాఫ్ చూపించాను, స్టిచ్ చేసేటప్పుడు ఫోర్ ఫోర్ ఇంచెస్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కూడా మనకి ఎక్కువ వచ్చింది, నే నాకు ఇది ఎక్కువ వచ్చింది అని చెప్పి నేను ఎక్కువ ఇంకో టూ ఫ్రిల్స్ అయితే పెట్టేస్తున్నాను.
అంటే మా పాప ఆదిని పెట్టి స్టిచ్ చేయమన్నారు. నేనేమో ఆది చూడకుండానే కటింగ్ చేశాను. కాబట్టి ఇలా మీకు చెప్పేటప్పుడు కొంచెం కన్ఫ్యూషన్గా ఎక్కువ తక్కువ చెప్పాను. మీరు కావాలంటే కరెక్ట్గా ఎంత లూజ్ కావాలో పెట్టేసి స్టిచ్ మార్కింగ్ చేసి కట్ చేసుకొని స్టిచ్ చేసుకోండి, స్టిచ్చింగ్ చేసుకోండి. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? చూడండి బుట్ట చేతులు ఎంత నీట్గా పర్ఫెక్ట్గా చాలా బాగా అయితే తర్వాత నాకు ఫోన్ చేసి బాగుందండి అని చెప్పి కస్టమర్ కూడా చెప్పారు. చాలా బాగుంది కదా. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.